స్వాములు, ఇప్పుడు మనము మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి LakshmiNarasimha SwamyTemple జగన్నాథపురంకి వెళ్తున్నామండి. నడవండి పోదాం. అక్కడ పోయినాక దీని గురించి చెప్తాను, నడవండి. చూడండి, వచ్చేసాము జగన్నాథపురం శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానానికి. అయితే గుట్టపైకి ఎక్కుతున్నామండి, కచ్చా రోడ్డే ఉంది ఇంకా. జబలో గణేష్ మహారాజ్కి జై. నమస్కారం. yatralonapatra మీ అశోక్ కుమార్, కొత్తపల్లి. అయితే స్వాములు, ఇప్పుడు మనము శ్రీ లక్ష్మీనరసింహస్వామి జగన్నాథపురంకి వచ్చినాం అనమాట. అయితే ఇది ద్వారకా తిరుమల నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అయితే ఇది ద్వారకా తిరుమల దేవస్థానం వారు దీన్ని దత్తత తీసుకున్నారన్నమాట. అయితే చాలా డెవలప్ చేస్తారు ఇప్పుడు, ఇప్పుడు ఇప్పుడు మంచిగా డెవలప్ అవుతుంది. అయితే దీని స్టోరీ ఏంటంటే వంద సంవత్సరాల కింద ఇది కొంతమంది పశువుల కాపురులు ఇక్కడంతా పశువులు మేపుతుంటే వీళ్ళకి మీద ఏదో సౌండ్ సీన్ వచ్చినాయి అనమాట. అయితే పైకి వచ్చి చూసింది, చూస్తే ఈ రాళ్ళతో కూడిన ద్వారము, రెండు ఇద్దరు ద్వారపాలకులుగా కనిపించింది. అన్ని తీసి చూస్తే ఏంటంటే లోపల లక్ష్మీనరసింహ స్వామి ప్రత్యక్షమైన అనమాట. అయితే దీన్ని మెల్లమెల్ల మెల్లమెల్లగా దీన్ని డెవలప్ చేస్తుండ్రు. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంది ప్లేస్. మీకు చూపిస్తాను అడవండి. చూడండి, ఇక్కడ ఏకాక్షర గణపతి స్వామి నుండి దర్శనం చేసుకోండి. ఇక్కడ పక్కకి నవగ్రహాలు ఉన్నాయి, అది కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ కాళభైరవ స్వామి, ఓం భం కాళభైరవాయ నమః, ఓం భం కాళభైరవాయ నమః, ఓం భం కాళభైరవాయ నమః. చూడండి, ఇక్కడనే మాతంగి మహర్షి తపము ఆచరించిన ప్రదేశం అన్నమాట. చూడండి చూడండి ఇక్కడ సర్ప వెంకటేశ్వరుడు, ఇక్కడ నిలుచున్న విఘ్నేశ్వరుడు అండి. చూడండి, దర్శనం చేసుకోండి. లేదండి, ఇది స్వామి పంచముఖి హనుమాన్ స్వామి, స్వామి ముంగటున్నాడు, దర్శించుకోండి పంచముఖి హనుమాన్. చూడండి, ఇక్కడ దత్తాత్రేయ స్వామి దర్శించుకోండి. ఇక్కడ కుమారస్వామి.
చూడండి, ఇక్కడ మెట్ల మార్గం కూడా ఉంది. మెట్ల పై నుంచి వచ్చిన ఇక్కడ రావచ్చు. నడవండి, స్వామిని దర్శనం చేసుకోండి, నడవండి. చూడండి, స్వామిని దర్శనం చేసుకోండి. ఇక్కడ ఉగ్ర నరసింహస్వామి, ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుర్నమామ్యహం. చూడండి, ఇక్కడ సుదర్శన నరసింహస్వామి. చూడండి, ఇక్కడ కరా శ్రీ కరాంజ నరసింహస్వామి, శ్రీ భార్గవ నరసింహస్వామి, మృత్యు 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 ఇక శ్రీ పావన నరసింహస్వామి, శ్రీ యోగానంద నరసింహస్వామి, శ్రీ మాలూల నరసింహస్వామి, శ్రీ ఛత్రవట నరసింహస్వామి, శ్రీ వరాహ నరసింహస్వామి, శ్రీ జ్వాలా నరసింహస్వామి. ఇక్కడ హోమ హోమం జరుగుతుందండి. ఈ ప్రదేశం అంతా హోమం హోమాల హోమగుండం ఉంటుంది అనమాట. చాలా బాగుంది ఇక్కడ.
ముగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రమృత్యునమామ్యహం. స్వామిని సేవ కొరకు గరుత్మంతుడు, తర్వాత నాగశేషుడు. స్వామి బ్రహ్మాండమైన దర్శనమైంది. యాక్చువల్ మనం ఒక్క నరసింహస్వామి దర్శనం చేసుకుందాం అనుకుంటే నవన నవ నవనరసింహస్వాముల దర్శనం మనకు దొరికింది. మన ఎంత అదృష్టం మనది. చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా అనిపించింది. అయితే ఇక కహావత్ ఉంది కదా, జబ్ భగవాన్ దేతా హే దేతా హే తో చెప్పడు పాడుకర్ దేతా అన్నట్టు ఒక్క నరసింహస్వామి చూసుకుని పోతే తొమ్మిది నరసింహస్వామి దర్శనం అయింది. నడవండి, ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడ తీసుకుపోతున్నాం, నడవండి పోదాం. నడవండి, మనము లక్ష్మీనరసింహస్వామి జగన్నాథపురం నుండి పెడుతున్నాము. ఇక స్వామి ఎక్కడ తీసుకుపోతున్నాడో వెళ్దాం, నడవండి.